సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నిర్మించిన శ్రీకృష్ణ దేవరాయ మున్నూరు కాపు అన్నదాన సత్రం ప్రాంగణంలోని ఉన్న శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్, మున్నూరు కాపు సంఘం నాయకులు కోలా నాగేశ్వరరావు, ధూళిపాల శ్రీనివాసరావు, రామిశెట్టి అప్పారావు, ఏనుగుల వీరాంజనేయులు, అన్నదాన సత్రం కో కన్వీనర్ నాగేశ్వరరావు, పాడి కాసయ్య, సత్రం నిర్వాహకులు అచ్యుతరావు, మున్నూరు కాపు మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు పద్మ, కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దూరం ఉన్నాం, ఇరవై శాతం పడిపోయినా మనం. మీరందరూ కూడా గ్రామ స్థాయిలో బలంగా ward member, sarpanch, councillor, Z P T C, M P T C, మన కార్పొరేటర్, మనకు వా మనకు సరే వీళ్ళందరినీ గెలిపించుకున్నట్టయితేనే రేపు పొద్దున వచ్చే ఎన్నికల్లో మన వాళ్ళు సంఖ్యపరంగా అసెంబ్లీలో ఉంటారు. అప్పుడు మనం ఐదు పదివేల కోట్లు మనకు డిమాండ్ చేసి తీసుకొచ్చి ఇస్తే మన కులం బాగుపడుతుంది, మన పిల్లలు చదువుకుంటారు, నిరుద్యోగంలో ఉన్న యువకులందరికీ వారందరికీ ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తాం. ఈరోజు పోయిన గవర్నమెంట్ దళిత బంధులో ఒక్కొక్క గరీబు మన దళితులకు పది లక్షలు ఇచ్చింది. మా వేములవాడ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గంలో మా జిల్లాలో ముగ్గురికి ముప్పై లక్షలు తీసుకొని పెద్ద ఒక లోన్ తీసుకొని దళితులు ఒక పెద్ద రైస్ మిల్లు కట్టుకొని ఈరోజు కోటీశ్వరులు అయినారు. మరి ఈరోజు మా వాళ్ళందరూ రైతు బిడ్డలు ఉన్న భూములన్నీ పిల్లలు చదివించుకోవడానికి, పెళ్లి చేయడానికి అమ్ముకున్నారు. మరి ఈరోజు కౌలు రైతులుగా అమ్ముకున్న యజమాని దగ్గర వాళ్ళ దగ్గర కౌలు తీసుకొని ఈరోజు బతుకుతున్నారు. మరి ఆ పిల్లల్ని ఎట్లా చదివించుకుంటారు? మాకు కార్పొరేషన్ మాకు నిజంగా లేనట్టయితే అందరూ వచ్చారు మాకు ఫైనాన్స్ కార్పొరేషన్. గత పది సంవత్సరాల నుంచి నేను కొట్లాడుతున్నాను. నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. మీ అందరు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరితో పాటుగా నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, ప్రజారాజ్యంలో పోటీ చేస్తాను ఆ రోజు. మరి తర్వాత మున్నూరు కాపులందరినీ ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో తీసుకురావడం కోసం మరి నేను కంకణబద్ధుడై ప్రతి ఒక్కరు అందరి కుల సహకారం తీసుకొని ఈ రోజు గ్రామ స్థాయిలో నేను చైతన్యం వేయడానికి నేను బయలుదేరినాను. వట్టిగా కొండదేవన ఏ స్వార్థం కోసం రాలే. యాభై నాలుగు యాభై నాలుగు సంవత్సరాల నా జీవితంలో నేను రైతు బిడ్డగా పుట్టి ఈ రోజు నేను అనుభవించిన కష్టాలు తెలుసు. ఈ రోజు నా మున్నూరు కాపులందరూ బలంగా చైతన్యం కావాలి. నా పిల్లలు ఏదో యుఎస్లో చదువుకుని ఉన్నారో ప్రతి ఒక్క రైతు బిడ్డ పిల్లలు కూడా మంచి అమెరికాలో విదేశాల్లో చదువుకోవాలి, ప్రతి గవర్నమెంట్ జాబులు సంపాదించుకోవాలి, ప్రతి